చీరాల బోరా మస్తాన్ రావు శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఉచిత అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇది రెండు గత రెండు సంవత్సరాల నుంచి ట్రస్ట్ తరపు జరుగుతూనే ఉంది. ఈ ట్రస్ట్కి అనేక మంది సేవ అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమానికి కూడా ఎంతోమంది విరాళం ఇస్తున్నారు. ఎవరూ లేని సందర్భంలో ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు ఆగిపోకుండా. ఈరోజు సందర్భం ఏమంటే పెళ్లి రోజు విజయవాడ వాస్తవ్యులు డాక్టర్ గర్రె శంకర్రావు గారి ధర్మపత్ని హరిత గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వారి పేరు మీదుగా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి పెళ్లి రోజు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ వారికి చప్పట్ల ద్వారా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అమ్మ పిల్లలు పని మీరు
పురుషోత్తమా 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 పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, చాలా నేరిచి పెద్దలిచ్చిన నిధానమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా.
ఇక్కడ కూర్చొని తినమ్మా, ఇక్కడ కూర్చోండి అమ్మ. బయటికి తీసుకెళ్ళకూడదమ్మా ప్లేట్లు, ఇక్కడ ఉంటే తినాలి.
చడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడి.